Hi hello friends, welcome to our channel Ravi Sujatha. Friends అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను ఒక మంచి రుచికరమైన వంటతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా అందరూ కూడా ట్రై చేయండి, అందరూ చాలా బాగుందంటారు.
టేస్టీ కలర్ఫుల్గా చూసారు కదా ఫ్రెండ్స్, అన్నంలో వేసుకుని కలుపుకొని తిన్నామంటే వావ్, ఇక ముద్ద పెట్టుకుని తింటూ ఉంటే ఇంకా తినాలి తినాలి అనిపించేంత రుచికరంగా ఉంటుంది ఈ టమాటా ఎగ్ కర్రీ.
ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో నేను 4 ఎగ్స్ మాత్రమే చూయించేటట్టు కనిపిస్తున్నాయి కదా. నేను కర్రీ చేయడం అయితే 6 ఎగ్స్తో కర్రీ చేశాను.
ఫ్రెండ్స్, ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు వేయాలి. ఒక వేసిన తర్వాత ఆవాలు చిటపటలాడాక మళ్ళీ జీలకర్ర వేయాలి. ఆవాలు చిటపటలాడాలి కంపల్సరీ. చిటపటలాడిన తర్వాతనే జీలకర్ర వేయాలి. చూడండి, ఇలా జీలకర్ర వేసేసి అయిపోయిన తర్వాత ఒక 6-7 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నాం ఇట్లా, అవి వేయాలి.
మెల్లగా మమ్మీ.
ఆనియన్ వేయాలి. చూడండి, ఆనియన్ కూడా ఒక పెద్ద సైజువి 2 కట్ చేసుకున్నాను. ఆనియన్ కూడా వేసేసేయాలి. ఇవి బాగా ఫ్రై చేయాలి మనం ఇప్పుడు. టమాటా ఎగ్ కర్రీ చేస్తున్నాను ఈరోజు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ లాస్ట్ ఇవి బాగా వేయించుకోవాలి.
లో బ్యాటరీ లెఫ్ట్.
ఫ్రెండ్స్, కొంచెం ఇంగువ వేయాలి. ఎల్జీ సాల్ట్ 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. 1 స్పూన్ వేసుకుందాం, టీ స్పూన్, చిన్న స్పూన్తోని. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది కూడా బాగా ఫ్రై అవ్వాలి. పుదీనా కూడా వేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఈ టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు కూడా వేసేసేయాలి. టమాటా బాగా ఫ్రై అవ్వాలి వేసిన తర్వాత. చూడండి, ఒక 7-8 టమాటాలు పెద్ద పెద్దవి కట్ చేసుకున్నాను నేను. దగ్గర దగ్గర హాఫ్ కేజీ అన్ని టమాటాలు ఇవి. చాలా బాగుంటుంది egg curry, tomato egg curry. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం పొడి చూసుకుని వేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ వేసుకున్నాను కారం పొడి. అలాగే ధనియా పొడి 1 స్పూన్ వేసుకున్నాను.
మమ్మీకి మమ్మీకి మమ్మీ
నెక్స్ట్ వచ్చేసి రవి గారు అబ్బా
అమ్మ గంట తర్వాత అప్పుడు రవి గారు అప్ప.
ఏమైంది అబ్బా?
మళ్ళీ ఇక్కడ జీలకర్ర మిరియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వేసుకున్నాను.
ఎందుకు?
కొంచెం టమాటా ఇట్లా కొంచెం ఆయిల్ అంతా పైకి వస్తుంది చూడు, టమాటాలు మగ్గిన తర్వాత ఇవన్నీ వేయాలి.
అవును, లవలంతా నూనె లోపలికి దిగింది.
కారం పొడి, ధనియా పొడి, జీలకర్ర, మిరియాలు.
ఉల్లిపాయలు వేయాలి అన్నీ.
ఈమెనే కట్ చేసింది.
ఫ్రెండ్స్ వెనక నుంచి ఏదో రికమెండరీలు ఇస్తూ ఉంటారు, అవన్నీ ఏం పట్టించుకోకండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, టమాటా ఇలా బాగా దగ్గరగా ఇలా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు మనము ఎగ్స్ కట్ చేసి ఇందులో వేసేయాలి. కొట్టేసి, కట్ చేసి కాదు, ఎగ్స్ కొట్టే ఇందులో పోసేసేయాలి. ఇలా చేసుకోవాలి. ఫస్ట్ కొంచెము ఇక్కడ ఎగ్ కట్ చేసి ఇలా వేసేయాలన్నమాట.
అమ్మ కూతురు ఇద్దరు
ఫ్రెండ్స్, నేను ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను, సపోర్ట్ చేస్తూ ఉండండి.
పక్కకి ఇలా ఇలా చేయాలి. చేసిన తర్వాత ఆ హోల్లో కొంచెం కొట్టేయాలి.
ఎలా చేయాలి?
ఇట్లా ప్రతి ఎగ్కి ఇలా గ్యాప్ చేసుకుంటూ కొట్టి వేసేసేయాలి. ఇలా అన్ని ఎగ్స్ ఇలా కొట్టి ఇలా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ 6 ఎగ్స్ తీసుకున్నాను.
గెంటది
6 ఎగ్స్ ఇలా కట్ చేసి వేసేసేయాలి.
చాలే మమ్మీ, ప్లేసే లేదు.
చూడండి ఇట్లా. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టేద్దాం.
ఒకసారి ఆ గెంటది.
చూసారు కదా, ఇలా వేసి అయిపోయిన తర్వాత
మూత పెట్టేసి 2 మినిట్స్ తర్వాత ఈ కర్రీని వెనకకు తిప్పాలి.
మనము ఈ మూత తీసేసి మెల్లగా వెనకకి తిప్పుకోవాలి. చూడండి ఇక్కడ ఫస్ట్ ఇలా కట్ చేద్దాం. ఇలా కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేసి మెల్లగా బ్యాక్ సైడ్ తిప్పాలి. చూడండి, మనం ఎక్కువ లేట్ చేసామనుకోండి అడుగు మాడిపోతుంది బ్యాక్ సైడ్. అందుకని ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇలా వెనకకి తిప్పాలి. ఇలా తిరిగేసుకో అనమాట. చూసారా పట్టేస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ని. ఎగ్ చేసిన దగ్గర నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకు ఇలా తిప్పుకుంటూ చేయాలి. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీని మీద మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం.
ఫ్రెండ్స్ ఈమె మాటలు నమ్మకండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఒకసారి మూత తీసేసి ఇక్కడ చూడండి, బాగా అడుగంటకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇది ఫ్రై కదా, వాటర్ ఏం వేయట్లేదు కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా కదిలించుకోవాలి, కలపద్దు. మామూలుగా తిరగేసిన తర్వాత ఇట్లా చేయాలి, అడుగు పట్టకుండా. ఇప్పుడు మనం ఫైనల్గా లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకుందాం పైన ఒకసారి.
కొత్తిమీర అలా వేసిన తర్వాత ఇంకొక 2 మినిట్స్ ఇట్లా మూత పెట్టేస్తే అయిపోతుంది. చూద్దాం ఫ్రెండ్స్, కొత్తిమీర వేసిన తర్వాత ఒక 1 మినిట్ అలా మగ్గనిచ్చి చూడండి, ఇందులో వాటర్ ఏమన్నా ఉంటే కూడా ఇంకా ఇలా ఎగిరినట్టు వచ్చేస్తూ ఉంటాయి. మనం అలాగే వదిలేస్తే అడుగు పట్టేస్తుంది కాబట్టి మళ్ళీ ఒకసారి ఇలా చేస్తున్నాము. కలపకుండా ఇలా తిప్పాలి అంతే, తిప్పితే సరిపోతుంది, కలపాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్లోకైనా చపాతీలోకైనా మనం మంచిగా తినచ్చు. తినే రైస్ కంటే కూడా చాలా మంచి, ఎక్కువగా తినాలనిపిస్తూనే ఉంటుంది, అంత బాగుంటుంది టేస్టీ కర్రీ. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే మనము సర్వ్ చేసుకుందాం. ఇంకొక గిన్నెలో సర్వ్ చేసేసుకుందాం. చాలా టేస్టీ టేస్టీగా ఉండే టమాటా ఎగ్ కర్రీ ఫ్రై మనకు రెడీ అయిపోయింది. టమాటా ఎగ్ కర్రీ అనొచ్చు, ఫ్రై కూడా అనొచ్చు. చెప్పాను కదా, ఎంతో టేస్టీగా రుచిగా ఉంటుంది. మనం బయట రెస్టారెంట్లో తినేదానికంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళే కాకుండా మన పక్క వాళ్ళు, ఎదురు వాళ్ళు, ఇంటి వాళ్ళు అందరూ కూడా, ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా మనకి ఈ టమాటా ఎగ్ కర్రీకి ఫ్యాన్స్ అవుతారు ఒక్కసారి తిన్నారంటే. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ టమాటా ఎగ్ కర్రీని మీరు కూడా. టేస్ట్ ఎలా ఉందో కంపల్సరీ నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి అందరికీ కూడా. Ravi Sujatha ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ కలర్ఫుల్గా చూసారు కదా ఫ్రెండ్స్. అన్నంలో వేసుకుని కలుపుకొని తిన్నామంటే వావ్, ఇక ముద్ద పెట్టుకుని తింటూ ఉంటే ఇంకా తినాలి తినాలి అనిపించేంత రుచికరంగా ఉంటుంది ఈ టమాటా egg curry. Okay friends, thank you, bye. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను తొందరలో.
శీతలంతో నీ మనసు కూడా చల్లబడుతుంది కదా.
నీకొక మాట నిజం చెప్పనా రాధా? చంద్రుడి ప్రకాశం కూడా ఇప్పుడు నన్ను దహిస్తుంది.
చంద్రుడి.
టమాటా ఎగ్ కర్రీ అని చెప్పాను కదా, టమాటా ఎగ్ కర్రీ ఫ్రెండ్స్, అదిగో ఇలా కలుపుకోవాలి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక్క ముద్ద కాదు కానీ తింటూ ఉంటే సూపర్ టేస్ట్తోని తినాలనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్.